ఏసీ గదుల్లో ఎక్కువ సమయం గడిపేవారు ఈ విషయాల్ని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. వేసవి శరీరాన్ని మండిస్తుంది. వేసవి కాలం వచ్చిందంటే చాలు చల్లదనం ఎక్కడ ఉంటే అక్కడికి పరుగులు తీస్తుంటారు. ఈ క్రమంలోనే కూలర్లు, ఏసీలను ఆశ్రయిస్తుంటారు. కొందరైతే వేసవి 3 నెలల పాటు ఏసీని వదిలి బయటకు రారు. కానీ ప్రకృతి సహజసిద్ధ వాతావరణంలో కాకుండా కృత్రిమంగా సృష్టించిన చల్లదనం కోసం మనం వేసే ప్రతి అడుగు ఆరోగ్యానికి ప్రమాదమేనని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఎక్కువగా ఏసీలో ఉండడం ద్వారా ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఏసీ గదుల్లో ఎక్కువ సమయం గడిపే వారికి తలనొప్పి, కళ్ళు దురద పెట్టడం, స్కిన్ ఎలర్జీ లాంటివి సమస్యలు వస్తాయి. చల్లటి వాతావరణంలో కండరాలకు తగినంత రక్త ప్రసరణ జరగకపోవడం వల్ల అలసటకు గురవుతారు. చాలాసేపు ఏసీలో గడిపే వారి చర్మంపై తేమ తగ్గి చర్మం పొడిబారుతుంది. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే చర్మంపై మాయిశ్చరైజర్ ను రాసుకోవాలి. కొన్ని రకాల దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వారిలో, అంటే ఆర్థరైటిస్, న్యూరైటిస్ వంటి జబ్బులు ఉన్న వారిలో ఆ సమస్యలు మరింత తీవ్రమవుతాయి. గతంలో వేడి వాతావరణంలో ఉన్నవారైనప్పటికీ నిత్యం ఏసీలో ఉండడం అలవాటైన వారు బయట ఉండే వేడిని భరించలేరు. వేసవిలో బయటికి రావడమే కష్టంగా అనిపిస్తుంది. దాంతో తేలిగ్గా వడదెబ్బకు గురవుతుంటారు. చాలాసేపు ఏసీ కారులో మూసి ఉన్న డోర్స్, గ్లాసెస్ వల్ల అక్కడ సూక్ష్మజీవులు అక్కడే తిరుగుతుండడం వల్ల తేలిగ్గా శ్వాస సంబంధమైన వ్యాధులకు గురవుతుంటారు. అందుకే నిత్యం ఏసీలో ఉండేవారు తప్పనిసరిగా ప్రతి 2 గంటలకు ఒకసారి కాసేపు బయటకు వచ్చి ప్రకృతి సహజసిద్ధమైన వాతావరణంలో 10 నిమిషాల పాటైనా గడిపి వెళ్తుండాలి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.